హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఈ బుకేలను చూస్తున్నారు. మనం ఎవరినన్నా పెద్దవాళ్ళని కలవడానికి వెళ్ళినప్పుడు బుకేలను తీసుకెళ్ళి వాళ్ళ విషెస్ చెప్తూ ఉంటాం. బుకేలు తీసుకెళ్ళి విషెస్ చెప్తాము. ఈ బుకేల లోపల కనిపిస్తున్నాయి కదా ఫ్లవర్స్, ఇవన్నీ బెంగళూరు నుంచే తెప్పిస్తారట ఎక్కువగాను. దాని వెనకున్న ఆకు కూడా మనకు లైనాకు వచ్చేసి చీరాల నుంచి తెప్పిస్తారు. ఇవన్నీ మన కళ్ళ ముందే మనకు నచ్చిన డిజైన్స్లో మనకు నచ్చిన కలర్స్, అంటే ఆ ఏ కలర్ బాగుంటుంది ఏ కలర్ బాగుండదు అన్నది కూడా చెక్ చేసి మనం కావాలనుకుంటే ఆ కలర్లో మన ముందే bukey ని రెడీ చేసి అప్పటికప్పుడు ఇచ్చేసే ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. వీళ్ళని అడిగాను షాపు వాళ్ళని, అమ్మ మీరు పెట్టిన ఏ బుకేలైనా మేము అడిగిన రీతిలో కట్టిస్తారా, అంటే మనకు నచ్చిన విధంగా ఏదైనా ఈ బుకేలను కట్టిస్తారని అడిగితే ఖచ్చితంగా కట్టిస్తామని చెప్పారు. ఈ పూలదండలు కట్టేయడానికి ఉపయోగించే పూలైతే బెంగళూరు నుంచి వస్తాయట. రోజాలు, లిల్లీలు, కదంబ, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఈ పూలన్నీ బెంగళూరు నుంచి తీసుకొచ్చుకొని కడతారు. కొన్ని పూలైతే బంతి, చామంతి ఇటువంటి కడప కానీ, విజయవాడ నుంచి కానీ, గుంటూరు నుంచి కానీ తెప్పించి కడతారట. లోకల్గా ఈ మల్లెపూలు మాత్రమే కొన్ని సీజన్స్లో వస్తాయి. కనకాంబరాలని, సన్నజాజులని, కదం కాగడాలని ఇటువంటి కొన్ని పూలు వస్తూ ఉంటాయి. ఈ లోకల్ ఏరియా అంటే నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో తీసుకొస్తున్నారు. అవి ఎలా ఉన్నాయంటే మనకు బుచ్చిరెడ్డిపాలెము, దావరమడుగు, రేబాలు, ఇక్కడ మల్లి తోటలు ఉంటాయి. మీరు ఎప్పుడైనా సరే వయా బుచ్చి, ఆత్మకూరు ఈ రూట్లో వెళ్ళేటప్పుడు మాత్రం చూడండి, నెల్లూరు దాటిన తర్వాత నుంచి రైట్ కానీ లెఫ్ట్ కానీ మల్లెపూలు తోటలు ఉంటాయి, కనకాంబరాలు ఉంటాయి. ఈ ఈ లోకల్గా పండే పూలన్నీ తీసుకొచ్చేసి ఇక్కడ నెల్లూరు మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. మల్లెపూలు అయితే విపరీతమైన రేట్ ఎక్కువైపోతాయి. ఒక్కో సీజన్ బట్టి వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, వెయ్యి రూపాయలు పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి కేజీలు. దాన్ని బట్టి మాలలు ఆర్డర్ ఇస్తే మాత్రం వాళ్ళు కట్టిస్తారు. ఇకపోతే ఇక్కడ లోపల చూస్తున్నారు కదా మీరంతా, నన్ను హోల్సేల్ ఇక్కడ నుంచి ఇది విజయవాడ కానీ, గుంటూరు నుంచి కానీ, బెంగళూరు నుంచి కానీ, కడప నుంచి కానీ ఇట్లా మిగిలిన ఏరియాల నుంచి తీసుకొచ్చిన పూలన్నీ ఇక్కడికి వస్తే ఇక్కడి నుంచి ఐదు కేజీలని, పది కేజీలని హోల్సేల్ షాపులు ఇవన్నీ.
ఏ ఊకో అన్నా. అనవరు ఫస్ట్ కూడా ఏందన్నా అయ్యా?
ఇక్కడ నుంచి నెల్లూరు సరౌండింగ్స్లో కానీ జిల్లాల వైపు కానీ మొత్తం పొద్దున్నే త్రీ థర్టీ ఫోర్ కల్లా వచ్చేసి ఆ పూలన్నీ నాలుగు కేజీలు, ఐదు కేజీలని ఆర్డర్, పది కేజీలని ఇట్లా ఆర్డర్ తీసుకుని ఆటోల్లోనూ బస్సుల్లోనూ పంపిస్తూ ఉంటారు.
కష్టపడే వల్ల టయానికి ఫుడ్ అన్నీ వచ్చేస్తాయి.
వాళ్ళకు కూడా అలాగే రిసీవ్ చేసుకుంటూ ఉంటారు ఏదన్నా ఎమర్జెన్సీ అవసరమైనప్పుడు.
ఇక మనం చూస్తున్న పచ్చ కలర్లో ఉంది కదా, దాన్ని లైనాక్ అంటారు. అంటే దండల మధ్యలో వేయడానికో లేదనుకుంటే విడిపూలు కడుతూ ఉంటారు, వాటి మధ్యలో ఆకు కట్ ఆ లైనాకేసి కడుతూ ఉంటారు. దాన్ని లైనాక్ అంటారు. అంటే ఆకు వేసి కడతారు. ఆకు మాత్రం చీరాల నుంచి వస్తుందని చెప్పారు వారు. షాపు వాళ్ళని అడిగితే చీరాల నుంచి వస్తుంది. ఇది కూడా సేమ్ ఐదు కేజీలని, మూడు కేజీలని, పది కేజీలని. ఆత్మకూరు బస్ స్టాండు ఫ్లైఓవర్ కింద వరుస పెట్టి ఈ కొన నుంచి ఆ కొంచెం దూరం వరకు బస్సులు లోపలికి వచ్చేంత వరకు పూలు పూలు అమ్ముతూ ఉంటారండి. ఏదైతే మార్కెట్ కాకుండా మార్కెట్లో నుంచి హోల్సేల్గా పూలను కొనేసేసి బయట చుట్టుపక్కల నెల్లూరు నుంచి లోకల్ సరౌండింగ్స్లో వచ్చిన పూలన్నీ తెప్పించుకొని అక్కడ విడి పూలు కడతారండి. మల్లెపూలు అయితే ఏమి, సన్నజాజులు అయితే ఏమి, చామంతి అయితే ఏమి, ఇట్లా ఏ ఏ పూలు దొరికితే ఆ పూలను తీసుకొచ్చేసి విడి పూలు కడతారండి. ఇవి కట్టిన పూలని మూరు మోరెంత మూరల లెక్కన అమ్ముతూ ఉంటారు. దీంతో పాటు ఏంటంటే లోకల్గా ఏదన్నా ఫ్లవర్స్ తీసుకొచ్చినప్పుడు కూడా వాటిని కూడా అమ్ముతూ ఉంటారండి వీళ్ళు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే పూజకు సంబంధించి ఒక్క పూలే కాకుండా తులసి మాలలు కూడా కట్టి అమ్ముతూ ఉంటారు. ఇక్కడ తులసాకు తీసుకొచ్చి ఇక్కడే కట్టేసేసి మాలల కింద అమ్ముతూ ఉంటారు. మీకు ఈ పూలు ఎక్కడి నుంచి వస్తాయి?
బెంగళూరు.
బెంగళూరు నుంచి అంటే డైరెక్ట్ నేరుగా నెల్లూరుకే
అంటే
వచ్చేసి ఎన్ని రోజులకు వస్తాయి మామూలుగా మీరు ఆర్డర్ పెట్టినప్పుడు?
మనం ఆర్డర్ పెట్టినప్పుడు ఒక రోజు పడుతుంది.
ఒక రోజు పట్టుద్ది. ఇవి మీరు మళ్ళీ మాలలు కట్టి సేల్ చేయడానికి ఎన్ని టైం పడుతుంది?
ఒక రోజు పడుతుంది.
ఒక రోజు పడుతుంది. అంటే ఫ్రెష్ ఫ్లవర్స్ మాత్రమే మీరు తెప్పిస్తారు. ఏమేమి తెప్పిస్తారు బెంగళూరు నుంచి?
రోజా పూలు, పన్నీరు, బెంగళూరు రోజా పూలు, చామంతి.
లోకల్గా ఏం తెప్పిరనే?
లోకల్ బంతిపూలు వస్తాయి లోకల్.
లోకల్గా లోకల్గా ఎక్కడి నుంచి వస్తాయి బంతిపూలు?
మనకి కడప,
కడప, తర్వాత
ఒంగోలు,
విజయవాడ, ఒంగోలు. ఇంకా ఇంకా లోకల్గా నెల్లూరు సరౌండింగ్స్లో ఏం రావు.
విజయనగరం, నెల్లూరు నుంచి కూడా వస్తుంది.
ఎక్కడి నుంచి వస్తాయి నెల్లూరు అనేది?
అంటే లోకల్లో వస్తుంది.
లోకల్గా
లోకలే, పక్కన పక్కనే లోకలే.
ఏ ఏ ఊర్లోనే ఐడియా ఉందనే?
అంతగా
అమాన్ ఎన్నేళ్ళ నుంచి వారు పనిచేస్తున్నారు ఇక్కడ ఓననే?
నేను ఐదు ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు షాప్ నడుపుతున్నారు. Okay, thank you, bye, happy new year. Throughout ఎక్కడ నుంచి వచ్చినా కానీ నెల్లూరు సరౌండింగ్స్లో మొత్తం జిల్లాలో కావాలంటే ఈ మార్కెట్ నుంచే వెళ్తూ ఉంటాయి. మొత్తం హోల్సేల్ షాపులన్నీ వచ్చిన పూలన్నీ ఇక్కడికే వస్తాయి. ఇక్కడి నుంచే హోల్సేల్ షాపులో వెళ్తూ ఉంటాయి ఫ్రెండ్స్.
మీరు ఇచ్చిన సపోర్ట్ ఎప్పటికీ మర్చిపోలేను ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ జక్కల.